సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు ఇప్పుడు ముద్రగడ, హరిరామ జోగయ్య, లేకపోతే కనుక ఇప్పుడు తాజాగా ముగ్గురు నలుగురు మారారు అట్నుంచి పార్టీలు మారినటువంటి వాళ్ళు జనసేన నుంచి.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
కాబట్టి వాళ్ళందరికీ ఏమనిపిస్తుంది, ఇతన్ని నమ్మితే ఏదో ఒక అవకాశం అంటూ వస్తుంది ఫ్యూచర్లో.
jagan నమ్మితే.
jagan నమ్మితే, పవన్ని నమ్మితే ఏముండదు, ఇంకో 10 ఏళ్ల పాటు వ్యూహం వ్యూహం అంటూనే తిప్పుతాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకేం జెండాలు పట్టుకోవాలి, ఇప్పటికే జెండాలన్నీ పట్టేసుకోవడం అయిపోయింది.
హ్మ్.
మొదట బీజేపీ తెలుగుదేశం జెండాలు పట్టుకున్నారు, ఆ తర్వాత కమ్యూనిస్టులు బీఎస్పీ జెండా పట్టుకున్నారు, ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం జెండా పట్టుకుంటున్నారు.
హ్మ్.
ఇంకా ఈ జెండాలు పట్టుకోవడం తప్పించి వాళ్ళ జెండాను పట్టుకుని గెలుచుకుందాం అనేటువంటి సిచ్యువేషన్ కనిపించట్లేదు.
అవును. హ్మ్.
కాబట్టి ఏం చేయాలి, అందులో బీసీలకు అసలు కనిపించట్లా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు 21 సీట్లు తీసుకున్నటువంటి జనసేన బీసీలకు ఎన్ని ఇచ్చింది? 2.
హ్మ్.
ఇంకెక్కడ సాధ్యం అవుతుంది?
అదే గదా!
రెండో పాయింట్, ఇప్పుడు వచ్చినటువంటి గొడవ ఏముంటుంది, 2 ఇప్పుడు 4 అనుకుంటా. ఈ అతనేది అతను కాప పాలకొండ వచ్చినటువంటిది, పాలకొండ అవనిగడ్డ కొత్తగా ఇచ్చారు కదా ఇప్పుడు, కాపు ఈయన, అది పాలకొండ చూడాలి.
ఏ పంత హ్మ్. హ్మ్. అవును. అవనిగడ్డ ఈయన బుద్ధ. ఆ! హ్మ్. ఆ! మండలి బుద్ధ ప్రసాద్. హ్మ్.
కాబట్టి టోటల్గా 2 నుంచి 4 అవుతుంది, అంతకు మించి అవకాశం దక్కట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
అదే దీంట్లో అయితే కనుక బీసీలకే నెక్స్ట్ రెడ్ల తర్వాత బీసీలకే హై ప్రయారిటీ ఇస్తున్నాడు ఇతను.
హ్మ్.
కాబట్టి ఇతను లాంటి వాడికి ఒక అవకాశం. రెండోది ఏంటంటే ఇతను పార్టీని ఎందుకు నమ్ముకున్నాడు ప్రజారాజ్యాన్ని నిన్నాళ్ళు అంటే, ఇదే జనసేనని ప్రజారాజ్యంగా గెలుచున్న ఏరియా కాబట్టి.
హ్మ్. అది. అవును. హ్మ్.
తీరా చూస్తే ఈ అది కాస్త తీసుకెళ్ళి అటుకెళ్ళిపోయింది.
ఖచ్చితంగా ఇస్తారు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వైసీపీలో అయితే ఒక ఛాయిస్ ఉంది ఇతనికి,
హ్మ్. మైనారిటీ.
మైనారిటీ లేదా ఇంతకుముందు వైశ్యాస్కి ఇచ్చారు లాస్ట్ ట్రిప్, ఈ ట్రిప్ మైనారిటీకి ఇచ్చారు, రేపు నగరాలకు ఇవ్వచ్చు ఇంకోసారి.
హ్మ్. అవునవును. యెస్. హ్మ్. అంటే ఇప్పుడే మార్చే అవకాశం.